అందరికీ నమస్కారం. నేను మీ బాలాజీ. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం రాచర్ల గ్రామంలో ఉన్నాం. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి వేచి చూస్తున్న తరుణం ఈరోజు వచ్చింది. అయితే రాచర్ల గ్రామం నుంచి బయట గ్రామాలకి వెళ్ళాలంటే రాచర్ల గ్రామస్తులు చాలా ఇబ్బందులు ఏర్పడాయి. రోడ్డు వ్యవస్థ, డ్రైనేజీ వ్యవస్థ బాగోకపోవడంతో కూటమి ప్రభుత్వంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎన్నికల ప్రచారంలో మీ ఊరికి రహదారులన్నింటినీ కూడా నేను మాటిస్తున్నాను, వెంటనే నేను రాగానే రహదారుల్ని పునరుద్ధరిస్తాను అని చెప్పడం, ఆయన నెగ్గిన తర్వాత ఆ గ్రామానికి రోడ్లు పోయడం. గతంలో చూసుకుంటే పంచాయతీ గ్రామాలు 3 గ్రామాలు వెళ్ళాలి, కానీ ఆ గ్రామం నుంచి వెళ్ళాలంటే బండి మీద వెళ్తే జారి పడిపోయే పరిస్థితి, పెద్ద పెద్ద గోతులతోటి నిండి ఉండే రోడ్డు. ఈ గ్రామానికి రావాలంటే చుట్టూ తిరిగి పెంటపాడు మీదుగా కానీ ఇటు అల్లంపురం పైనుంచి కానీ ఈ గ్రామానికి రావాల్సి ఉండేది. కానీ ఇప్పుడు ఫుడ్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి రాచర్ల గ్రామానికి మంచి తార్ రోడ్డు, సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. ఈ రహదారి వేయడంతో ఇక్కడున్న గ్రామస్తులు కానీ ఈ గ్రామానికి వచ్చే అతిథులు కానీ తెలుసుకుందాం.
ఏ ఊరు బాబాయ్ మీది?
ఇది ఇవాల్టి విశేషాలు.
మరి రాయచర్లండి.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
పొలం నుంచి వస్తున్నాను. పొలం ఊళ్ళో నుంచి భోంచేసి పొలం వెళ్తున్నాను. కానీ రోడ్డు మాత్రం అయ్యగారు బాగానే పోసారండి MLA గారు, బొలిశెట్టి శ్రీను గారు. ఇంతవరకు రైతులు పొలం వెళ్ళాలంటే చాలా కష్టం అయిపోయింది, సైకిల్ కూడా వెళ్ళేది కాదు. బాగా రోడ్డు పత్తిపాడు వరకు పోసారు, రోడ్డు బాగుంది. కానీ గిరిబాబు గారు కూడా దగ్గరుండి చేయించారు ఆయన.
ఆ.
ఆ గిరిబాబు గారు ఉండి అలాగే చేయండి, ఇలా చేయండి అని చెప్పి చేయించారు బాగానే.
మరి ఇంతకుముందు ఎలా ఉండేది?
ఇంతకుముందు గోతులు గోతులు, అసలు సైకిలే వెళ్ళలేకపోయేదండి రోడ్డు అంట. నడలేక అటు ఇటు పడిపోవాలి, మాపులు అసలు నడలేకపోవాలి. ఇప్పుడు బంగారంగా ఉంది రోడ్డు. MLA గారు బాగానే చేశారండి. ఆయన అన్న మాట ప్రకారంగా చెల్లించుకున్నాడు ఆయన, చేయించారు కూడాను.
బాగుందా అయితే?
బాగుందండి
పరిపాలన బాగుందంటారా?
పరిపాలన, బాగానే ఉందండి. అప్పుడు మీద ఇప్పుడు బాగుంది పరిపాలన. ఆయన ఏం మాట అంటే ఆ మాట నెగ్గించుకుంటున్నారు, బాగానే చేస్తున్నారు.
మరి డబ్బులు తీసుకుంటున్నారు, లంచాలు తీసుకుంటున్నారు అంటున్నారు.
లంచాలు ఆయనే ఎదిరిస్తాడండి. ఆయనకే బోల్డు అంత ఉంది డబ్బు, పొలాలు అవి ఉన్నాయి, ఆయనకి ఎందుకు లంచం? అలాంటిది ఏమి ఉండదండి.
ఆయన ఇంకా ఆయన ఎదిరిస్తాడు. కష్ట సుఖాలు పేదోళ్ళని గట్టి వెళ్తే ఆయన అయ్యో అని వచ్చి చేతులు పంపుతాడు ఆయన. మా పేదోళ్ళు ఆదుకుంటాడు ఆయన. రాయచర్ల నుంచి పత్తిపాడు మా మెయిన్ రోడ్డుకి వేసారు. రోడ్డు ఎక్కడ శంకు చెదరకంటే వేసారు. ఇప్పుడు రోడ్డు 20 సంవత్సరాలు గ్యారంటీగా ఉంటుంది. రోడ్డు బాగా పోసారు.
అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
రాచాల నుంచి అండి, పల్లె నుంచి వస్తున్నామండి.
ఎలా ఉంది ఎమ్మెల్యే గారి పరిపాలన, బొలిశెట్టి శ్రీను గారి పరిపాలన?
బొల్లిపట్టి సీను గారు బాగా చేశారు, అద్భుతం, చాలా బాగుంది. రోడ్లు కూడా బాగా వేసారండి. పొలాలు వెళ్ళేవారంటే, స్కూల్కి వెళ్ళేవాళ్ళంటే, కాలేజీకి వెళ్ళేవాళ్ళంటే, పనికి వెళ్ళేవాళ్ళకంటే చాలా అద్భుతంగా ఉంది. బొలిశెట్టి శ్రీను గారి పరిపాలన మాకు చాలా బాగా నచ్చింది. అలాగనే బయట కూడా రోడ్లు బాగా వేస్తున్నారు. బొలిశెట్టి గారి పరిపాలన మాకు ఇలా చెప్పారు రోడ్డు వేస్తామని, నిజంగా వేసేసారు. ఆ మాట మీద నిలబెట్టారు బొలిశెట్టి శ్రీను గారు.
మరి ఇంతకుముందు రోడ్డు బాగుండేదా, ఇప్పుడు బాగుందా?
ఇంతకుముందు అస్సలు బాగాలేదండి, ఎవరు పట్టించుకోలేదు. వేస్తాం వేస్తాం అని అలాగా చాలా అశ్రద్ధ చేసేసారు. కానీ ఈయన వచ్చాక ఏమండి మాకు రోడ్డు బాగాలేదండి అన్నాం అంతేనండి మీటింగ్లో. నేను వేస్తానమ్మా అని చెప్పి మాట ఇచ్చి వెళ్ళారండి. రైతులకేంటి, పిల్లలకేంటి, పని చేసుకున్న వాళ్ళకేంటి చాలా బాగుందండి. నాలుగు ఊళ్ళో అందరూ చాలా బాగుందండి. పరిపాలన చాలా బాగుందండి.
ఆయన దగ్గరికి కలవచ్చు అంటారా?
వెళ్ళగానే ఎవరు వచ్చారంటే, ఒక కష్టకాలంలో ఉన్న ఆయన వచ్చారంటే రండి తీసుకురండి లోపలికి అంటారు ఆయన. ఆయన అనగానే లోపలికి వెళ్ళగానే ఏంటమ్మా నీ బాధ, నీ బాధ్యత ఏంటనగానే మన పరిస్థితి చెప్పగానే ఆయన చాలా బాగా మన పరిస్థితి అర్థం చేసుకొని డబ్బు కూడా సాయం చేస్తారు. ఆయన చాలా మనుషుల్ని బాగా అర్థం చేసుకుంటారు. ఆయన పట్ల ఎవరు అలా అర్థం చేసుకున్న వాళ్ళు ఈ రోజుల్లో లేరు. అలాగనే మాకు డ్రైనేజీ ఎంత చెత్తగా ఉండేదో సందులో అండి. ఎవరు వచ్చినా ఆ డ్రైనేజీ వేసేవారు కాదు, కొంచెం వేసి పునాది వెళ్ళిపోయేవారు. కానీ ఈయన వచ్చాక డ్రైనేజీ చాలా అభివృద్ధి పొంది చాలా బేస్మెంట్ బాగా వేసి వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళకి హాయిగా ఉంటుంది ప్రాణం.
అండి, ఏ ఊరు మీది? ఎలా వస్తున్నారు? ఏ ఊరు బాబాయ్ మీది?
మాది అల్లూరుపల్లి అండి.
మరి ఎలా వస్తున్నారేంటి?
ఆ మూల పొలం చేస్తున్నానండి.
ఎక్కడ?
ఆ సాక్షి పేపర్ దగ్గర ఉందండి. కౌలు చేస్తున్నానండి.
మరి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీను గారు పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉందండి, బాగా చేస్తున్నారండి ఈ రోడ్డు. అప్పుడప్పుడు మేము అలాగా తవుడికని వాటికి వీటికి వెళ్తూ ఉంటామండి. 10 వారానికి ఒకసారి కట్టాను. ఇక్కడ మాకు గిరి గారు ఉన్నారు కదండి, ఆయన కూడా అన్నీ పూసుకుని బాగా చేస్తారండి. ఏదైనా శ్రద్ధ పడతారండి దానికి.
ఈ రోడ్డు అంతా వస్తున్నారు కదా, ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు చాలా బాగుందండి. 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చామండి. ఇదివరకు అయితే గంట నడిచి వెళ్ళవలసి వచ్చేదండి, గంట టైం తీసుకునేదండి. ఇప్పుడు చాలా బాగుందండి రోడ్డు. ఇబ్బంది ఏం లేదండి.
మరి ఎమ్మెల్యే గారు ఏం చేయట్లేదు అని అంటున్నారా?
చేస్తున్నారండి, ఎందుకు చేస్తలేదండి, అన్నీ చేస్తున్నారండి, బాగానే చేస్తున్నారండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ప్రత్తిపాడు నుంచి వస్తాం రాచాల భోజనానికి. అంతకుముందు అలాగా పైనుంచి వచ్చే వాళ్ళం, మాంసం బొమ్మ నుంచి అలా కాలాగుట్టుండదు.
ఎలా ఉంది రోడ్డు?
రోడ్డు బాగుందండి, బాగా పోసారు, బాగుందండి, బాగా పోసారు ప్రత్తిపాడు అండి.
ఇంతకుముందు ఎలా ఉండేది?
అంతకుముందు బాగుందండి, అలా వచ్చేవాళ్ళం కానీ గోతులు గోతులు. బాగుందండి,
ఎమ్మెల్యే గారు పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉందండి. అది రోడ్డు గట్ట బాగుందండి.
బాగానే ఉంది.
ఆ పక్క నుంచి వచ్చే వాళ్ళం గోతులు గట్ట బాగుంది, బాగాలేదు కదా, బాగుండేది. ఇప్పుడు బాగా ఉంటుందండి మాకు భోజనానికి వచ్చాడు.
ఇంతకుముందు ఎలా ఉండేది?
అది రోడ్లు పోనీయండి, అంతకుముందు ఇప్పుడు బాగానే ఉందండి.
బాగానే ఉంది. చేస్తున్నారంటారా మీ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీను గారు పనులు చేస్తున్నారా?
చేస్తున్నారు మరి, చేసిన వాళ్ళు కదండి రోడ్డు వచ్చి ఎలా పోతారు? చేసిన వాళ్ళు కదా. మేము ఇది ఇప్పుడు 3 టిప్పులు వేస్తాం, స్పీడ్గా వచ్చిన మళ్ళీ దానికి ఏమి భోజనానికి కూడా అంతవరకు కాదు.
ప్రత్తిపాడండి మాది. ఈ రోడ్డు బాగా వేసారండి, రాచర్ల రోడ్డు అండి. గుడికి వచ్చామండి భోజనానికి, బాగుందండి ఇదివరకటి మీద. ఈ రోడ్డు వేసినట్టే కొంచెం మాకు ప్రత్తిపాడులో కూడా అలాగే వేసి పెడితే బాగుంటుందండి. చాలా ఇబ్బంది పడుతున్నారండి. మాకు కూడా చేసి పెట్టారంటే ప్రత్తిపాడు అందరికీ చేస్తున్నారండి. అలాగే మాకు కూడా ప్రత్తిపాడు కూడా చేయాలని కోరుకుంటున్నామండి.
నా పేరు కుట్ల రామ్మోహన్ రావు అండి, రాచర్లండి మాది.
ఏ ఊరు? ఏంటి ఎలా ఉంది ఎమ్మెల్యే గారి పరిపాలన ఎలా ఉందండి?
చాలా బాగుందండి. మాకు రోడ్డు ఫుట్పాత్ నుంచి ఇక్కడ మా ఊరు రావాలంటే అందరూ ఊరంతా ఎంత ఇబ్బంది పడిపోయేవాళ్ళు. అలాంటిది వాళ్ళు హ్యాపీగా ఉందండి అంతా. చాలా బాగా చేశారు ఎమ్మెల్యే గారు రోడ్డు.
గతంలో ఎలా ఉంది?
గతంలో అయ్యి బాబు చాలా ఇబ్బంది పడిపోయేవాడి బాబు. ఆ రోడ్డు గుంటల రోడ్డు, గతుకుల రోడ్డు చాలా ఇబ్బంది పడిపోయేవాడి. ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నామండి. ఎమ్మెల్యే గారు ఇక్కడ చక్కగా ఇచ్చారు రోడ్డు. గ్రామాభివృద్ధి కూడా మా ఊర్లో బేతిన్ గారు.